పునఃస్వాగతం. తెలంగాణ బీజేపీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల కోసం సన్నద్ధమవుతోంది. Parliamentary board member K Laxman ఈరోజు నల్గొండ జిల్లా BJP అసెంబ్లీ అభ్యర్థులు, కార్యకర్తలకు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు. తెలంగాణలో పది పార్లమెంటు స్థానాల్లో ముప్పై ఐదు శాతం పైగా ఓట్లను బీజేపీ కైవసం చేసుకుని రాబోయే ఎన్నికల్లో విజయం సాధించే దిశగా ప్రయాణం చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రజలందరూ మూడోసారి ప్రధానమంత్రి మోదీని గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. భారతదేశాన్ని ఆర్థిక పరిపుష్టి గల దేశంగా నిలబెట్టేందుకు ప్రజలు బీజేపీకి అండగా నిలబడుతున్నారని లక్ష్మణ్ పేర్కొన్నారు.
లోక్సభ ఎన్నికల తయారీ నిమిత్తము తెలంగాణలో హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు ఏదైతే మార్గదర్శనం చేశారో పది పార్లమెంటు స్థానాలు ముప్పై ఐదు శాతం ఓట్లు సాధించే ప్రక్రియలో భాగంగా జిల్లాల వారీగా సమీక్షలు జరిపి ఖచ్చితంగా మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలనేటువంటి ఆకాంక్ష తెలంగాణ ప్రజలు కూడా వ్యక్తం చేస్తున్నారు పార్టీలకు అతీతంగా. దానికి అనుగుణంగా యంత్రాంగాన్ని పటిష్టపరిచి అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి మరి పొరపాట్లను సర్దుబాటు చేసుకొని ఇవాళ తెలంగాణలో బీజేపీది మాత్రమే భవిష్యత్ అని, బీఆర్ఎస్ మునిగిపోయిన పడవైతే మునగబోయే పడవ కాంగ్రెస్ కాబోతున్నది, వికసించే కమలం మాత్రమే బీజేపీ. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా మోదీ గారిని మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి చూడాలని, తద్వారా ప్రపంచంలోనే మూడవ ఆర్థిక దేశంగా తీర్చిదిద్దడానికి.